ఇసుకలో కూరుకుపోయిన ఈ గుడిని చూస్తే ఏమైనా గుర్తుకు వస్తుందా మీకు? ఇటీవల విడుదలైన ప్రభాస్ కల్కి సినిమా చూసిన వాళ్లకు మాత్రం ఈ గుడి ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది కదా. కలియుగంలో అశ్వత్థామ ఇక్కడే తపస్సు చేసుకుంటున్నట్లు సినిమాలో చూపించిన ఈ గుడి మన తెలుగు నేలపైనే ఉంది. ఈ గుడి చరిత్ర ఏంటో, దీని విశిష్టత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా పెరుమాళ్లపాడు గ్రామం ఇది. ఇక్కడ ఉన్న పెన్నా నది తీరంలో ఈ నాగేశ్వర స్వామి ఆలయం కొలువై ఉంది. రెండు వేల ఇరవైలో ఇసుక తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఈ చారిత్రాత్మక నాగేశ్వర స్వామి ఆలయం వెలుగులోకి వచ్చింది. ఈ ఆలయాన్ని పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో నిర్మించి ఉండవచ్చని పురావస్తు శాఖ అధికారులు తెలిపారు. పెన్నా నదిలో పద్దెనిమిది వందల యాభైలో వచ్చిన వరదల తర్వాత ఈ ఇసుకలో ఈ ఆలయం కూరుకుపోయి ఉండవచ్చని వాళ్ళు అంచనా వేస్తున్నారు.
నాలుగు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ దేవరాయలు పది ఆమడకి ఒక దేవస్థానం వంతు నెల్లూరు దగ్గర నుంచి సోమేశ్వర దాకా, సోమేశ్వరకి ఇంకా అవతలకు కూడా పది ఆమడకు ఒక దేవాలయం వంతు మా గ్రామంలో కూడా ఒక దేవాలయం కట్టించాడు, నాగేశ్వర దేవాలయం. ఆ దేవాలయం కొద్ది రోజులు బ్రహ్మాండంగా పూజలు నైవేద్యాలు అన్ని బ్రహ్మాండంగా పెద్దలు చేస్తూ ఉన్నారు. మేము అప్పుడు మాకు కూడా విషయం తెలియదు. తర్వాత ఏమైందంటే కొద్ది రోజులకి పెన్న టర్నింగ్ ఉండబట్టి ఆ పెన్నా నది ఇసుక, తో ఇసుక మొత్తం గ్రామం మీదకి దేవాలయం మీదకి మొత్తం దోసుకొని వచ్చింది. తర్వాత ఏంటంటే గ్రామంలో కూడా ఉండలేక గ్రామానికి దక్షిణం వైపు కొంత పొలం తీసుకొని అక్కడ స్థానికంగా నిర్మాణాలు చేసుకున్నారు. తర్వాత దేవాలయం కూడా మొత్తం బూడిపోయింది. తర్వాత ఈ మధ్య కొద్ది రోజులకి ఈ పిల్లోళ్ళు స్కూలు అదే ఉద్యోగాలు చేసే పిల్లోళ్ళు అందరూ గ్రామానికి వచ్చి ఆ దేవస్థానాన్ని లోడడం జరిగింది. ఎక్కువ భాగం లోడిన తర్వాత దేవాలయం కొంత భాగం బయటపడింది.
సుమారు రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని పరిరక్షించుకునేందుకు అధికారులు నడుం బిగించారు. ఇకపై తవ్వకాలు నిలిపివేసి ఆలయాన్ని పదిలంగా ఉంచుకున్నారు. దీంతో చుట్టుపక్కల గ్రామాల వారు సైతం వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నారు.
కనపడి కనపడకుండా తీశారు గుడి వరకు. మొత్తం బాగా తీయలేదు. బాగా తీసుంటే ఇంకా బాగా డెవలప్ అవుద్ది. ఈ రోడ్డు కూడా సంబంధించింది బాగలేదు. వాళ్ళు వచ్చి అక్కడి నుంచి రోడ్ల నుంచి నడిచి వచ్చి పాపం ఎండ మీద వచ్చి అయినా కూడా పోయి లోపల పోయి చూసేసి పోతూ ఉంటారు, టెంకాయ కొట్టుకుని పోతూ ఉంటారు ప్రజలు. మీరు ఒకరంతా కలెక్ట్ చేసుకుని దాన్ని బాగా కానీ ఓపెన్ చేస్తే ఇంకా కొద్దిగా డెవలప్ అవుద్ది. పూజలే చేస్తూనే ఉండరు, కానీ ఒక నాగుబొమ్మ అనేది కూడా లోపల ఏమో తిరుగుతూనే ఉంది. దానికోసంగా కొద్దిగా భయపడుతున్నారు.
అయితే ఈ ఆలయంలో దొరికిన పురాతనమైన వస్తువులు, సంపద ప్రభుత్వానికి అప్పగిస్తే సర్కార్ మాత్రం గుడి పునరుద్ధరణకు ప్రయత్నించట్లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
గ్రామం నిర్మించుకున్నాము. తరువాత ఆ దేవస్థానాన్ని తీసుకొచ్చి ఇక్కడ పునరుద్ధరణ చేయాలంటే గ్రామస్తులకి శక్తి చాలక దాన్ని అక్కడే వదిలేశారు. దాంట్లో దొంగలు పడేయని తిరగదిప్పారు. ఆ నాగేశ్వర స్వామి దేవస్థానానికి ఉండబడిన పంచలోక విగ్రహాలు అయితేనేమి, మకర ద్వారం అయితేమి, ఇంకా కొన్ని వస్తువులన్నీను ఎండోమెంట్ బోర్డు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశాము. ఆ బోర్డు వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు ఏం చేసింది తెలియదు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎనభై ఎకరాల భూమిని పాలాపాట పెడుతూ వచ్చిన డబ్బులను తీసుకుపోయి బ్యాంకులో కడుతున్నామని మాకు చెప్తుంటారు. ఈరోజు అడగపోతే డబ్బులు లేవు, అవన్నీ వేరే వాటికి ఖర్చు పెట్టాము, మళ్ళీ దండి ఇస్తాము అంటారు. అసలు వీళ్ళ దండటానికి ఖర్చు పెట్టడానికి వీళ్ళకి ఏ అధికారం ఉందని, ఎవరు ఇచ్చారు అధికారాలని మా దేవస్థానం తరఫున మేము మాట్లాడుతున్నాము. మా దేవస్థానం డబ్బులు వేరే వాళ్ళకి ఖర్చు పెట్టడానికి మీకు ఏం అధికారం, మీకు ఎవరు ఇచ్చారు అధికారాలు? మా మా దేవస్థానం ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరణ నిర్మించడానికి మీరు డబ్బులు ఇవ్వండి.
అయితే సినిమాలో చూపించినట్లుగా లోపలికి వెళ్ళడానికి మాత్రం ఈ గుడిలోకి అవకాశం లేదు. ఎందుకంటే వందల ఏళ్లుగా మట్టిలో కూరుకుపోవడంతో ఆలయ గోపురం కింద మొత్తం ఇసుక పేరుకుపోయింది. రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర గల ఈ ఆలయం ఇప్పుడు kalki సినిమా పుణ్యమా అంటూ ట్రెండింగ్లోకి వచ్చింది. నెల్లూరు జిల్లా దగ్గరలో ఉన్న వాళ్ళు వీలైతే ఒకసారి వెళ్ళి సందర్శించండి.